న్యాయవాది కుటుంబానికి వెంటనే రక్షణ కల్పించాలి. న్యాయవాది కుటుంబానికి వెంటనే మళ్ళీ దాడి చేసిన దుండగులను వెంటనే, నిందితులపైన హత్యాయత్నం కేసు వెంటనే నమోదు చేయాలి. నిందితులపైన హత్యాయత్నం కేసు వెంటనే నమోదు చేయాలి. నిందితులపైన హత్యాయత్నం కేసు వెంటనే.
ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ మాజీ ప్రెసిడెంట్ పైన దాడి దాడి జరిగిన దానికి మన ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా కఠినంగానే ఖండిస్తున్నాము. దాడి చేసిన వారందరి మీద తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళు శిక్షించాలని, అదేవిధంగా మాజీ ప్రెసిడెంట్ గురురాజారావు జరిగిన దాడికి వాళ్ళ కుటుంబాలందరికీ కూడా రక్షణ కల్పించి వాళ్ళకి ప్రొటెక్షన్ కల్పించాలని చెప్పేసి ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ తరఫున మేము అడగడం జరుగుతుంది.
ఈరోజు మా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు గురురాజారావు గారిపై ఆయన స్వగ్రామమైన మాలపల్లి గ్రామంలో ఆయన ఏ తప్పు చేయనప్పటికీ కొంతమంది కేవలం నిరాధారమైన ఆరోపణలతో ఆయన ఏదో విజిలెన్స్ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారని, అదేదో విత్తనాలు ఎవరో కంప్లైంట్ ఇస్తే ఈయన ఇచ్చినట్టు వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు భావించుకొని ఒక బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు న్యాయవాది పైనే ఈరోజు ఉదయము ఆయనను ఒక పది మంది దుండగులు తెలిసిన వ్యక్తులే దాడి చేశారు. కానీ అలాంటిది ఎలాంటి నిరాధారమైన ఆధారం లేనప్పటికీ ఒక న్యాయవాదిపై ఇలా దాడి చేయడము చాలా బాధాకరమైన విషయమని, ఆ దాడి చేసిన వారిని ప్రతి ఒక్కరిని అది దాడి కాదు, అది హత్యాయత్నం చేశారని మేము భావిస్తున్నాం. దెబ్బలు చూస్తూ ఉంటే ఖచ్చితంగా అది హత్యాయత్నం జరిగింది ఆయన పైన. ఆ హత్యాయత్నం ఎవరైతే చేశారో వాళ్ళపైన పోలీసులు వెంటనే త్రీ not సెక్షన్లో త్రీ not seven సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి మరి అదేవిధంగా వారి కుటుంబానికి కూడా రక్షణ కల్పించాలి. ఎందుకంటే న్యాయవాదులు అనేది కేవలము వాళ్ళ వాళ్ళ కుటుంబమే కాసు కాదు, ప్రజలకు రక్షణ కల్పించే వాళ్ళు. ప్రజలకు రక్షణ కల్పించే వ్యక్తులపైనే రక్షణ లేకపోవడము, మరి రాజ్యాంగపరమైనటువంటి హక్కులను కాపాడే విషయంలో ఈ న్యాయవాదులు ముందుగా ఉంటారు. మరి అలాంటి రాజ్యాంగపరమైన హక్కులను కాపాడే వ్యక్తులపైన ఈరోజు దాడులు జరుగుతున్నాయంటే మరి సామాన్య పరిస్థితి సామాన్య ప్రజల పరిస్థితి ఏంటని ఈరోజు నేను మీడియా పూర్వకంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కాబట్టి వాళ్ళు ఎవరైనప్పటికీ పోలీసులు దీంట్లో ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా తక్షణమే త్రీ not seven సెక్షన్ల కింద కేసు నమోదు చేసి బాధితులకు న్యాయం చేయాలి. అదేవిధంగా ఇలాంటి బాధితులకి చాలామంది ఇదో ఇదొక్కటే కాదు, ప్రతిరోజు ఈరోజు దాడులు ప్రతి న్యాయవాదులపైన జరుగుతూనే ఉన్నాయి. కానీ ఈ ఇలాంటి దాడులు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే మన ప్రభుత్వం వారు కూడా దీనిపైన ఆలోచించి మరి దీనిపైన అడ్వకేట్ రక్షణ చట్టం కూడా వెంటనే అమలు చేసి మరి.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।